అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
నేను ఈరోజు వీడియోలో మా అమ్మాయిలు own ga design చేసుకున్న శారీ అనుకుంటున్నాను.
ఇప్పుడు రీసెంట్గా design చేసుకున్నవి అయితే కాదు, దీంట్లో ఒకటో రెండో అయితే రీసెంట్గా చేసుకునే ఉన్నాయి, కానీ మిగతా అన్నీ టెన్ ఇయర్స్ బ్యాక్ అలాగే ఎయిట్ ఇయర్స్ అలా చేసుకున్న ఓల్డ్ sarees అవి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ అయితే ఇది గార్డెన్ సిల్క్ అవి వస్తాయి కదా, ఆ శారీ అనమాట. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇలా పింక్కి ఆరెంజ్ కలర్తో సెల్ఫ్ డిజైన్ లాగా ఉందన్నమాట ఫ్లవర్స్. దీనికి ఇట్లా కట్ వర్క్ లేస్ వేసేసి, ఇదిగోండి ఇట్లా ట్యాజల్స్ బయటకి, ఇది కట్ వర్క్ లేస్ అనమాట. అంటే ఇంకా వేరే కాంట్రాస్ట్ కలర్ ఏమి వేయకుండా ఇలాగా గోల్డ్ కలరు తోటి కాంట్రాస్ట్గా వేసేసారనమాట. ఇది కట్ వర్క్ లేస్. దీనికి బ్లౌజ్ కూడా ఈ కట్ వర్క్ క్లాత్ ఉంటుంది కదా మెటీరియల్, ఇవి తానుల్లో వస్తాయి అనమాట. అది తీసుకొని ఇట్లా లోపలేమో పింక్ లైనింగ్ వేయించేసి ఇలా స్టిచ్ చేయించేసుకుంది. ఇదిగోండి చూస్తున్నట్టయితే ఇదిగోండి పింక్ లాగా కనిపిస్తుంది అనమాట. కట్ వర్క్ లోపల నుంచి మనకు పింక్ బ్లౌజ్ లాగే కనిపిస్తుంది. ఇక కొంచెం షైన్ అవడం కోసమని అలా మిర్రర్స్ కూడా అతికించారు చూసారా బ్యాక్ సైడ్ ఇట్లాగా ఇట్లా డైమండ్ షేప్లో ఉండే మిర్రర్స్ని అతికించారు. ఈ బ్లౌజ్ అయితే ఇది కూడా అప్పుడే ఈ శారీ చేసినప్పుడే డిజైన్ చేయించుకున్నారనమాట, ఎయిట్ ఇయర్స్ బ్యాక్. కానీ ఇది చాలా బాగుంటుంది అనమాట స్టైల్గా, అంటే రెగ్యులర్ బ్లౌజుల్లా కాకుండా కొంచెం కట్ వర్క్ అలా వచ్చింది కాబట్టి. ఇంకా నెక్స్ట్ శారీ అయితే ఇది టెన్ ఇయర్స్కి పైన అయి ఉండొచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ అయి ఉంటుంది ఇది ఈ శారీ అయితే. ఇది sea green blue, sea blue రెండు మిక్స్ అయ్యి ఇదైతే జార్జెట్ శారీ అనమాట. ఇవి షిఫాన్ అట్లా వస్తాయి కదా జార్జెట్స్, అది అనమాట. బాగా ఫాలింగ్ ఉంటుంది ఎక్కువ.
దీనికి వచ్చేసి ఇట్లా నెట్ లేస్ ఉంటుంది కదా, అది దాని మీద ఇట్లాగా కొంచెం సిల్వర్ గోల్డ్ కలర్ తోటి ఇట్లా రౌండ్స్ వచ్చింది అనమాట వర్క్ లాగా. ఆ లేస్ అయితే దీనికి ఏం చేశారు. ఇంకా శారీ అంతా ఇలాగే ప్లెయిన్గానే ఉంటుంది. దీనికి ఇట్లాగా సీ బ్లూ బ్లౌజులు కానీ అలా ఉంటాయి కదా, నెట్ వచ్చి అట్లాగా వర్క్ వచ్చిన బ్లౌజుని వాటితోటి అయితే పేరప్ చేస్తుంటారనమాట.
నాకు కూడా ఇలాగా own ga design చేసుకోవడం అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట ఎప్పటి నుంచో. అంటే డైరెక్ట్గా కొనుక్కునేవి అలాగా కూడా కొనుక్కుంటూ ఉంటాం ఎక్కువగానే, కానీ ఇట్లాగా own ga మెటీరియల్ తెచ్చుకొని వాటిని డిజైన్ చేసుకోవడం అనేది నాకు బాగా ఇష్టం అనమాట. అలాగే మా పిల్లలు కూడా ఏంటంటే అలా చూస్తూ పెరిగారు కాబట్టి వాళ్ళకు కూడా ఇది ఒక హాబీలాగా వాళ్ళు నేర్చుకున్నారు. ఇదిగోండి, ఈ శారీ అయితే జూట్ శారీ అనమాట. ఇది ట్వెల్వ్ ఇయర్స్ అలా అయింది ఇది చేసి కూడా. ఇదిగోండి, ఇది జూట్ కొంచెం షైనింగ్ అవుతూ ఉంటుంది, బాగుంటుంది అనమాట. అంటే మనం పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా డీసెంట్గా ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసి ఇలాగ రియల్ మిర్రర్స్ ఉంటుంది కదా, వాటితోటి ఇట్లాగ మగ్గం వర్క్ చేయించాం అనమాట. ఇట్లా కాంట్రాస్ట్గా నేవీ బ్లూ థ్రెడ్ తోటి ఇలా పెద్ద పెద్ద మిర్రర్స్ అనమాట బాగా. అలాగే దీనికి శారీకి మొత్తం ఇలాగ కట్ వర్క్ లేస్ అనమాట. అప్పుడు బాగా వచ్చాయి ఈ లేసులు అన్ని కలర్స్లో. ఇది వేయించేసాం అనమాట. ఈ లేస్ కూడా వేయించేసాము. చాలా బాగుంటుంది అనమాట ఈ శారీ. ఇదైతే నేను కూడా చాలాసార్లు కట్టుకున్నాను. అంటే ఇది పెద్దవాళ్ళకు కూడా చెప్పాను కదా, చాలా డీసెంట్గా అనిపిస్తుంది అనమాట కట్టుకున్న. ఇట్లా నేవీ బ్లూ వర్క్ బ్లౌజ్ కానీ అలాగా వేసి కట్టుకుంటే చాలా బాగా మంచి లుక్ వస్తుంది. నేను own ga design చేసుకున్న sarees వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. నేను ఇలా మెటీరియల్ తెచ్చి డిజైన్ చేసుకున్నాయి కానీ మగ్గం వర్క్ చేయించుకున్నాయి కూడా నేను ఇదివరకు వీడియోస్ పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఇది లైట్ బేబీ పింక్ వచ్చి ఇది జార్జెట్ శారీ. ఇది కూడా కొంచెం లైట్గా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. దీనికి ఇంకా ఏమి శారీ అంతా ఏమి డిజైన్ చేయకుండా ఇలాగ ఈ లేస్ అనమాట, ఓన్లీ ఇట్లా లేస్ తోటే చేసుకున్నారు. అంటే ఇది హ్యాంగ్ అవుతూ ఉంటాయి అనమాట ఇట్లాగా. చూసారు కదా, ఇవి బీడ్స్, ఇవి ఇట్లా హ్యాంగ్ అవుతా అడుగున దీనికి చివర్లనైతే ఇట్లా పర్ల్స్ కూడా వచ్చినాయి. ఇదేంటంటే కట్టుకున్నప్పుడు ఇవి ఇట్లాగా హ్యాంగ్ అవుతే చాలా బాగుంటుంది అనమాట. నా కట్టుకుంటే పిల్లలు ఏంటంటే ఎక్కువ సింగిల్ పళ్ళులు అవి వేసుకుంటారు కాబట్టి మంచి లుక్ ఇస్తుంది. దీనికి అలాగే ఏదైనా నెట్ బ్లౌజ్, నెట్కి లోపల సాటిన్ లైనింగ్ వేసి అలాగా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఇట్లాంటి శారీస్కి బ్లౌజు.
అలాగే రకరకాల మెటీరియల్స్ అవి తెచ్చుకొని ఈ బ్లౌజెస్ కూడా వాళ్ళే డిజైన్ చేసేసుకుంటుంటారనమాట. ఇలా డిజైన్ చేసుకున్న బ్లౌజులతోటి నేను ఒక ట్రెండీ బ్లౌజెస్ వీడియో కూడా చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో చూసేయండి.
ఇంకా నెక్స్ట్ శారీ వచ్చి ఇది ఆరెంజ్ కలరు. ఇది కూడా జార్జెట్ శారీ. దీంట్లో చిన్న డిజైన్ అయితే వచ్చిందనమాట దీనికి. ఇది ఇట్లా శారీగా తీసేసుకొని ఈ కింద ఇప్పుడు మనం ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇలా ఫ్రిల్స్ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉండే కదా, ఇప్పుడు కూడా కట్టుకుంటున్నారు. ఈ ఫ్రిల్సే ఒక రెండు మూడు వరుసలు కూడా వేయించుకొని అలాగా ఇప్పుడు కూడా చాలా బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయి ఇవి. కాకపోతే ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిందనమాట ఇది చేంజ్ అయితే. ఇదిగోండి, ఇది మల్టీ కలర్ నెట్ క్లాత్ తీసుకొని ఇట్లా కింద ఫ్రిల్స్ వేయించేసుకుంది అనమాట మా అమ్మాయి. దానికి వచ్చి ఇలాగ రా సిల్క్ క్లాత్ తీసుకొని ఇట్లా మళ్ళీ బేబీ పింక్ తోటి నెట్ క్లాత్ ఇట్లా ఫ్రిల్స్ హ్యాండ్స్కి ఇట్లా ఫ్రిల్స్ పెట్టించేసుకుంది అనమాట. ఇలా ఉంటుందన్నమాట ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నప్పుడు ఇట్లా ఫ్రిల్స్ ఇట్లా పైకి ఇట్లా వచ్చేసి బాగుంటుంది ఇది కూడా. ఇక ఈ శారీ అయితే ఇప్పుడు చూపించబోయే శారీ ఇది ఒక వన్ ఇయర్ బ్యాక్ అలాగా తీ చేసుకున్నది అనమాట, డిజైన్ చేసుకున్న శారీ. ఇది సీక్వెన్స్ క్లాత్ అనమాట. ఈ లెమన్ ఎల్లో వచ్చేసి సీక్వెన్స్ జార్జెట్లో వచ్చింది. పైనంతా కనిపిస్తుంది కదా, సీక్వెన్స్ ఉందన్నమాట లైన్స్ లాగా. కింద వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వచ్చి ఇట్లా కట్ వర్క్ వచ్చింది అనమాట. థ్రెడ్ వర్క్ కిందంతా కట్ వర్క్ లాగా అంటే స్కాలప్ లాగా వచ్చింది. ఇది ఇది ఒక మెటీరియల్ అనమాట. ఇది మనము ఒక టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకొని ఇట్లా పళ్ళుకు అనమాట, అంటే కుచ్చిళ్ళ దాకా వస్తుంది ఇది. అంటే ఇది లంగా ఓణి మోడల్ శారీ ఇలా చేసుకుందనమాట. ఇదిగోండి ఇట్లాగా లెమన్ ఎల్లోకి పింక్ గ్రీను అలాగా వైట్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చేసింది శారీ అంతా. ఇది చెప్పా కదా, ఇది మెటీరియల్ అనమాట. మనకి ఎంత కావాలో అంత తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది టూ అండ్ హాఫ్ మీటర్. ఇది నెట్ క్లాత్. దీనికి మొత్తం సీక్వెన్స్ తోటి చూసారా బంచెస్ లాగా వచ్చినాయి అనమాట. పింక్ నెట్వర్క్ క్లాత్కి ఇలా వచ్చినాయి. దీన్ని వచ్చేసి కుచ్చిళ్ళలోకి వేయించుకుంది అనమాట ఇట్లా. దీన్ని ఇట్లా రెండు రకాలుగా లంగావోణి మోడల్లో సెట్ చేసేసుకున్నది.
ఈ శారీకి కుచ్చిళ్ళలో ఇట్లా నెట్ వచ్చింది కాబట్టి మంచి పింక్ పింక్లో సాటిన్ క్లాత్ తీసుకొని చక్కగా నీట్గా పెట్టికోటు కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే లుక్ ఉంటుంది బాగా కట్టుకున్నప్పుడు. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఈ కుచ్చిళ్ళకు వాడిన క్లాత్నే ఇలా అయితే స్టిచ్ చేయించేసుకుంది అనమాట. ఇంకా వేరే అయితే అంత సూట్ అవ్వవు కాబట్టి ఈ సేమ్ క్లాత్ని ఇట్లాగా హ్యాండ్స్కి ఇట్లా ట్రాన్స్పరెంట్ లాగా మెగా స్లీవ్స్ పెట్టించేసుకొని ఇలాగైతే స్టిచ్ చేయించేసుకుంది అనమాట. పిల్లలకి ఏంటంటే ఇట్లాగా లంగా ఓణి మోడల్స్ కూడా చాలా బాగుంటాయి కదా, ఫంక్షన్స్కి అట్లాగా కట్టుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. మనకున్న కొద్దిపాటి ఐడియాస్ తోటి ఇలా own ga మనం design చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇది చూసారంటే ఇది చూసారా డబల్ షేడ్లో వచ్చింది, గ్రీనును ఎల్లో మిక్స్ అయినట్టు ఉంటుంది అనమాట ఈ క్లాత్. ఇది రా సిల్క్. దీనికి బార్డర్ వచ్చి ఇట్లాగా బెనారస్ క్లాత్ తోటి ఇట్లా మెరూనును రౌండ్స్ వచ్చినాయి దాని మీద, అది వేయించేసుకొని పెద్ద బార్డర్ వేయించుకొని ఇట్లాగా హ్యాండ్స్కి అదే క్లాత్ యూజ్ చేసి బాడీకిను ఇక్కడ హ్యాండ్ బార్డర్కి ఇట్లాగా టిష్యూ గోల్డ్ అనమాట. గోల్డ్లో టిష్యూ వచ్చిన క్లాత్ తోటి ఇట్లాగా బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకున్నారు. పైన వచ్చేసి ఇది రెడీమేడ్ లేసే అనమాట, సీక్వెన్స్ లేసు. ఇది ఇలా పైన ఏం చేసుకుందనమాట. ఇదిగోండి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట ఈ క్లాత్. ఇది రా సిల్క్లో ఇట్లా డబల్ షేడ్. ఇది ఇది ఇట్లాగా మెటీరియల్లోనే తానుల్లో తీసుకొని ఇలా చేయించుకున్నారు. ఇక లంగా ఓణీలు అయితే ఇక్కడ నేను ఉన్నంత వరకు చూపిస్తున్నాను అండి, లేవు ఎక్కువ లేవు, ఇక్కడైతే రెండే ఉన్నాయన్నమాట ఇప్పుడు నా దగ్గర. ఇదిగోండి ఇది ఇదైతే twelve years back, twelve thirteen years అయి ఉంటుంది అనమాట ఈ లంగా ఓణి design చేసుకొని. ఇది ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి ఇది గోల్డ్, గోల్డ్ కలర్ వచ్చేసి టిష్యూ క్లాత్ అనమాట. ఇది జార్జెట్ లాగా ఉంటుంది టిష్యూతో. ఈ మధ్యలో వచ్చింది బెనారస్ క్లాత్. ఈ కలీస్ లాగా వస్తాయి కదా, అలా ఒకటి మధ్యలో ఒక పెద్ద కలీ లాగా, అలాగే సైడ్స్ ఇట్లా చిన్న కలీస్ లాగా వేయించుకొని ఇలా design చేసుకున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఈ మిర్రర్ వర్క్ లేసులు ఉంటాయి కదా, వాటితోటి ఇట్లాగా టెంపుల్స్ లాగా వేయించుకున్నారు కింద కింద వైపు అంతా లంగాకి. అలాగే కట్ వర్క్ లేస్ వస్తుంది కదా ఫ్లవర్స్ తోటి, అది వచ్చేసి ఇలా బార్డర్ లాగా వేయించేసుకున్నారు. ఇదంతా కూడా వాళ్ళ ఓన్ క్రియేటివిటీ అనమాట. అన్ని మెటీరియల్స్ తెచ్చుకోవడం కానీ అంతా వాళ్ళే చేసుకునేవాళ్ళు, వాళ్ళే own ga మెటీరియల్ సెలెక్ట్ చేసుకోవడం, లేసులు కానీ అన్నీ. ఇదిగోండి ఇలా వేయించేసుకుందనమాట.
ఈ కలీస్కి కూడా అటు ఇటు లేస్ వేయించేసుకున్నారు. ఇంకా ఈ ఈ ఓణి అయితే ఇది మనం వైట్ డై చేస్తారు కదా క్లాత్, అది తీసుకొని లంగాలో ఉన్న టూ కలర్స్ని ఇట్లా డై చేసుకున్నాం అనమాట. క్లా ఇది క్రాస్గా డై చేయించుకొని ఇదిగోండి ఇట్లా ఆ లేస్ని ఇట్లా వేయించేసుకున్నారు అనమాట. నాలుగు వైపులా, ఇటువైపు పళ్ళు వైపు అయితే ఇట్లాగా కట్ వర్క్ లాగా చేయించుకుందనమాట ఇట్లా పళ్ళుకి. ఇదిగోండి ఇట్లాగా ఇలా చేయించేసుకున్నారు. ఇది థర్టీన్ ఇయర్స్ అయిందనమాట ఈ ఓణి అయితే. దీని మీద బ్లౌజ్ అయితే ఇది ఇప్పుడు పోయింది, అంటే కొంచెం చీకిపోతుంది అంటారు కదా, అలా అయిపోయింది అనమాట, అందుకే చూపించట్లేదు. ఇక ఇక ఇదైతే ఇది టెన్ ఇయర్స్ అవుతుందండి ఈ లంగా అయితే. ఇదైతే కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా అనమాట. ఇది ఇది మీటరు కొంచెం సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా పడింది అప్పట్లోనే. ఇది ఒక ఫంక్షన్ కోసం అయితే ఇట్లాగా కొంచెం కాస్ట్లీ ఇది కావాలని ఇలాగా రెడీ చేసుకుంది అనమాట మా అమ్మాయి. ఇదిగోండి ఇది బేబీ పింక్కి ఇట్లా వర్క్ వచ్చింది దీని మీద, నెట్ క్లాతే ఇట్లా బేబీ పింక్కి ఇట్లా వర్క్ వచ్చేసింది అనమాట మొత్తం. ఇది లంగాకే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అలా పట్టింది అనమాట. అంటే బాగా గేర కావాలని అలా తెచ్చేసుకొని లోపల వచ్చేసి శాటిను, మళ్ళీ ఆ లోపల మళ్ళీ అట్లా రెండు లైనింగ్లు వేయించుకుంటే కానీ ఇది బాగా నిలబడలేదనమాట. ఇదిగోండి కింద వచ్చేసి ఇది బార్డర్ నెట్, ఇది నెట్ లేస్ అనమాట. అది నెట్తో వర్క్ వచ్చిన లేస్ని ఇట్లా బార్డర్, అంటే సేమ్ కలరే అనమాట, కాంట్రాస్ట్ వద్దని ఇలా సేమ్ కలరే అట్లా బార్డర్ లాగా వేయించేసుకుంది అనమాట.
ఇది గేరా కూడా చాలా ఉండడం వల్ల చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. ఇంకా దీనికి బ్లౌజ్ అయితే ఇంకా సెపరేట్గా వేరేదేం కాకుండా దీంట్లోనే ఈ మెటీరియల్ తోటే స్టిచ్ చేయించేసుకుంది. ఇట్లా మెగా స్లీవ్స్ పెట్టేసుకొని ఇలాగనమాట, ఇట్లా సింపుల్గా ఇలా స్టిచ్ చేయించేసుకుంది అనమాట. అంటే ఇంకా వేరే కాంట్రాస్ట్ కలర్స్ వద్దనుకొని అంతా సెల్ఫే అనమాట, సేమ్ కలర్లోనే మొత్తం వచ్చేట్టు చూసుకుందనమాట. ఇది ఈ ఓణి కూడా ఇది మనకి నెట్లో జకాడ్ వస్తుంది కదా, ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది తానులో తీసుకొని టూ అండ్ హాఫ్ మీటరు ఇలా చుట్టూ కట్ వర్క్ లేస్లు అనమాట. ఇది గోల్డ్ కలర్ కట్ వర్క్ లేస్ని వేయించేసుకుంది అనమాట ఫోర్ సైడ్స్. అప్పుడు టెన్ ఇయర్స్ క్రితం అయితే ఇట్లా, ఇప్పుడంటే ఈ కట్ వర్క్లో బోల్డ్ రకాలు వస్తున్నాయి కదా లేసులు మగ్గం వర్క్ తోటి ఇప్పుడు చాలా బాగుంటున్నాయి కదా. అప్పుడు ఇలా ఓన్లీ ప్లెయిన్గానే వచ్చాయి అనమాట, అంత వర్కులు అవి ఏమి వచ్చాయి కాదు లేస్ మీద. ఇదిగోండి ఇలా తీసుకొని వేయించేసుకుంది.
నేను వీటన్నిటిని కూడా వీలైతే ఫొటోస్ కూడా యాడ్ చేస్తానన్నమాట, మీకు అర్థమవుతుంది కదా చూస్తే. ఇంకా ఇవండి ఈరోజు నేనైతే చూపించాలనుకున్న sarees కానీ లంగా ఓణీలు. మనకేం లేదు, కొంచెం క్రియేటివిటీ ఉండి ఓపిక ఉంటే చేసుకోవాలని ఇంట్రెస్ట్ ముందు అది ఉందనుకోండి, ఇలా మనం own ga design చేసుకుంటే ఎప్పుడెప్పుడేవో మెటీరియల్స్ అవన్నీ కూడా మన దగ్గర ఇప్పటికీ ఉంటాయి కదా, మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాటిని చూసుకుంటుంటే, మనం డిజైన్ చేసుకున్నవి అని ఒక ఫీల్ అయితే వస్తుంది కదా. చూశారు కదండి వీడియో, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Have a nice day.